అందరికీ నమస్కారం అండి. నా పేరు కొండపల్లి పరమేశ్వరరావు, దేవాంగ పెళ్లి మండపం గ్రూప్ అడ్మిన్ని. మీకు అందరికీ తెలుసు. నేను ఈ గ్రూప్ పెట్టినప్పుడు ఇంత సక్సెస్ అవుద్దని కూడా నేను ఊహించలేదు. ఏదో నలుగురికి ఉపయోగపడద్దన్న ఉద్దేశంతో యాభై మందితో స్టార్ట్ చేసిన ఈ గ్రూపు ఈరోజు తొమ్మిది వేల మంది తొమ్మిది వేల మూడు వందల మంది సభ్యులతో ఒక టెలిగ్రామ్ గ్రూపు, ఐదు వాట్సాప్ గ్రూపులతో ఈ గ్రూపు డెవలప్ అవడం, ఈ గ్రూపు ద్వారా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఆరు సుమారు ఆరు వందల యాభై నుంచి ఏడు వందల మందికి పెళ్ళిళ్ళు జరిగినాయి. చాలా ఆనందంగా ఉంది. కానీ ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, చాలామంది మన దేవాంగ కుల బాంధవ్యులందరూ అందరికీ నెంబర్లు ఇచ్చేసి, ఇగోండి ఈయన సంబంధాలు చూస్తారు, ఈయనకి ఫోన్ చేయండి అంటున్నారు. వాళ్ళు ఫోన్ చేసిన తర్వాత మా అబ్బాయి ఉన్నాడండి, మా అమ్మాయి ఉందండి, సంబంధం చూడండి అంటున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా చెప్పండి, నేను సంబంధాల జోలికి వెళ్ళను, సంబంధాలు చూడను. మన దేవాంగులకి పెళ్లి సంబంధాలకి ఇబ్బంది ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశంతో ఐదు సంవత్సరాల క్రితం ఆలోచించి ఓన్లీ ఫర్ ఇన్ఫర్మేషన్ ఎక్కడెక్కడ సంబంధాలు ఉన్నాయో తెలియచేస్తే మంచి సంబంధం వెతుక్కునే అవకాశం ఉంటుందని చెప్పి నేను ఈ గ్రూప్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ లక్ష్యం చాలా వరకు నెరవేరింది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా తమిళనాడులో, కర్ణాటకలో, ఒరిస్సాలో, ఛత్తీస్గఢ్లో, ఖరగ్పూర్లో, బొంబాయిలో ఉన్న వాళ్ళు కూడా, కలకత్తాలో ఉన్న వాళ్ళు కూడా ఈ గ్రూప్లో చాలామంది మన దేవాంగ కులబంధులు, తెలుగు దేవాంగులు అందరూ కూడా ఈ రా రాష్ట్రాల్లో ఉన్న మన దేవాంగులందరూ కూడా అందరికీ ఎంతో ఉపయోగపడడం చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరికి మీ బంధువులకి, స్నేహితులకి ఎవరికి కావాలన్నా నా నెంబర్ ఇవ్వండి. కానీ ఒక్కటే చెప్పండి, నాకు ఫోన్ చేయొద్దు. ఎందుకు చెప్తున్నానంటే ప్రతిరోజు నాకు ఉదయం ఆరింటికి మొదలు రాత్రి పదింటికి ఒక్కొక్క మహానుభావులు పదకొండింటికి కూడా ఫోన్ చేస్తున్నారండి. చేసిన తర్వాత సారీ చెప్తారండి. ఏంటండి ఉపయోగం? రాత్రి పదకొండు, రోజుకి నూట యాభై రెండు వందల ఫోన్లు, గంటకి పదిహేను ఫోన్లు. స్నానం చేద్దామన్నా, భోజనం చేస్తున్నప్పుడు కనీసం మధ్యాహ్నం ఒక గంట రెస్ట్ తీసుకున్నా కొన్నామన్నా కూడా నాకు అవకాశం లేకుండా, నాకు ఒక విధంగా చెప్పాలంటే అసలు ఒక్కోసారి చాలా చిరాకు కూడా వేస్తుంది ఈ ఫోన్ల వల్ల. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. నేను అందరికీ ఉపయోగపడే ఉద్దేశంతో గ్రూప్లో పెట్టాను. ఎవరైనా కూడా గ్రూప్లో జాయిన్ చేయాలని అందరికీ నా నెంబర్ ఇవ్వండి. కానీ నాకు ఫోన్ చేయకుండా వాళ్ళు వాట్సాప్లో జాయిన్ అవ్వాలనుకుంటే వాట్సాప్లో, లేదా టెలిగ్రామ్లో జాయిన్ అవ్వాలనుకుంటే టెలిగ్రామ్లో. కానీ ఎక్కువ వాట్సాప్ కన్నా టెలిగ్రామ్ ఉపయోగం అండి. ఎందుకంటే ఈ టెలిగ్రామ్ ఛానల్లో సంవత్సరం క్రితం పెట్టిన బయోడేటాలు కూడా ఇప్పుడు ఎవరైనా మన టెలిగ్రామ్లో జాయిన్ అయినా కూడా సుమారు ఆరు వందల సంబంధాలు ఉంటాయి. ఒకటి ఆ గ్రూప్లో జాయిన్ అయితే మీకు ఫోన్ స్టోరేజ్ తీసుకోదండి. వాట్సాప్ అనుకోండి, ఇవాళ జాయిన్ అయితే ఇవాళ నుంచి వచ్చినాయే వస్తాయి, దాంట్లో ఎన్ని అయినా మన ఫోన్ స్టోరేజ్ తీసుకుంటే. టెలిగ్రామ్లో అయితే ఇవాళ జాయిన్ అయినా కూడా దాంట్లో పాత ఉన్న బయోడేటాలు కూడా వస్తాయి. ప్లస్ ఫేస్బుక్ లాగా మన ఫోన్ స్టోరేజ్ తీసుకోదు. ప్లస్ దాంట్లో మనం అబ్రాడ్లో సంబంధాలు చూసుకోవాలన్నా, డాక్టర్ సంబంధాలు చూసుకోవాలన్నా, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, లేకపోతే బ్యాంక్ ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్, బిజినెస్, ఏ గ్రూప్ ఆ గ్రూపు గ్రూపులు, మళ్ళీ ఏ జిల్లాకి ఆ జిల్లా కూడా, మళ్ళీ అమ్మాయిలు కావాలంటే అమ్మాయిలు వేరేగా, అబ్బాయిల ఫోటోలు కావాలంటే అబ్బాయిలు వేరేగా, అన్ని టెలిగ్రామ్లో చూసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి టెలిగ్రామ్ అవకాశం ఉన్న వాళ్ళని టెలిగ్రాము, లేకపోతే వాట్సాప్లో ఎవరు గ్రూప్లో జాయిన్ చేయాలన్నా నాకు ఫోన్ చేయొద్దని చెప్పి ఖచ్చితంగా వాళ్ళకి నాకు టెలిగ్రామ్లో అయితే టెలిగ్రామ్, వాట్సాప్లో అయితే వాట్సాప్లో వాళ్ళ ఫో పేరు, ఊరి పేరు పెడితే నేను ఫీడ్ చేసుకొని మొత్తం మ్యాటర్ అంతా వాళ్ళు ఏ విధంగా చేయాలో గ్రూప్లో బయోడేటా పెట్టాలంటే అన్ని వివరంగా పెడతాను. దయచేసి గ్రూప్లో ఉన్న సభ్యులు కూడా మీకు ఏ అవసరమైనా సరే వాట్సాప్లో కానీ, టెలిగ్రామ్లో కానీ, మెసేజ్ ద్వారా కానీ, లేకపోతే వాయిస్ రికార్డింగ్ పెట్టినా కూడా ఆ విధంగా నన్ను సంప్రదించండి. దయచేసి నాకు పర్సనల్గా మాత్రం ఎవరు ఫోన్ చేయొద్దండి. ఎందుకంటే నాకు వ్యాపార రీత్యా నేను కేబుల్ ఆపరేటర్గా, స్కూల్ డైరెక్టర్గా నా వ్యాపారం నిమిత్తం నేను చూసుకునే ఫోన్లు, నాకు వచ్చే ఫోన్లు చాలా ఉంటాయి. ఇది కూడా నాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఒక్కొక్క నా టైంలో ఈ ఫోన్ బాధ పరా భరాయించలేక గ్రూప్ను ఓపెన్ చేసేద్దాం అనుకుంటున్నా. అంటే ఎవరు కావాలంటే వాళ్ళ పెట్టేసుకునే విధంగా. అలాగైతే ఈ ఏ గ్రూప్ కా గ్రూపు విడిగా జిల్లాలో చూసుకోవాలి రావు. మళ్ళీ ఈ గ్రూప్ ఓపెన్ చేసిన కానీ అందరూ గుడ్ మార్నింగ్లు, గుడ్ నైట్లు, పనికిరాని మెసేజ్లు అంతా పెడతారు. ప్లస్ అప్పుడు గ్రూప్ గ్రూప్ అనేది లక్ష్యం కూడా దెబ్బతింటది. ఆ విధంగానే నేను అందుకనే ఓపిక పట్టి ఈ గ్రూప్ని చాలా పద్ధతిగా, క్రమశిక్షణగా, మళ్ళీ ఎవరికైనా ఎప్పుడైనా మన ఆపదలో దేవాంగులు ఉంటే వాళ్ళకేమన్నా మనకు అవసరమైతే గ్రూప్ ద్వారా కూడా మనం సహాయం చేస్తున్నాం. అన్ని విధాలకు కూడా ఉపయోగపడుతుంది. ఈ గ్రూప్ ద్వారా నాకు కూడా చాలా పేరు వచ్చింది సంఘంలో. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు ఎవరైనా గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్నా నా వాళ్ళు నాకు వాట్సాప్లో, టెలిగ్రామ్ వాళ్ళ పేరు, ఊరి పేరు పెట్టమని. దయచేసి ఏ అవసరమైనా వాయిస్ రికార్డింగ్ కానీ చాటింగ్ కానీ చేయండి. కానీ ప్రతి ఒక్కరికి కూడా దయచేసి నాకు పర్సనల్గా ఫోన్ చేయొద్దని కోరుకుంటూ మీ కొండపల్లి పరమేశ్వరరావు, దేవాంగ పెళ్లి మండపం గ్రూప్ అడ్మిన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం కోశాధికారి.